Hello hi friends, welcome back to our channel. నేను మీ రాజేష్. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి సో ప్లాంట్స్లో ఉన్నటువంటి రెండు ముఖ్యమైన పార్ట్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకేనా? అవి ఏంటంటే సో xylem and phloem. ఓకేనా? సో దారు అండ్ పోషక కణజాలం అని తెలుగులో అంటాం అనమాట. సో మనకు బయాలజీలో భాగంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కావచ్చు, అలాగే ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్స్ కావచ్చు. సో బయాలజీలో ఇది ఒక ముఖ్యమైన టాపిక్ అనమాట. ఓకేనా? సో ప్లాంట్స్లో xylem అండ్ phloem యొక్క వర్క్ ఏంటి, దాని యొక్క ఫంక్షన్ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. సో గతంలో చాలాసార్లు మనకు పోటీ పరీక్షల్లో భాగంగా దీని మీద మనకు చాలాసార్లు బిట్ అనేది రావడం జరిగింది. ఓకేనా? సో ఇక్కడ phloem and xylem, xylem and phloem. ఓకేనా? సో దారువు తెలుగులో వచ్చేసి దారువు అండ్ పోషక కణజాలం, పోషక కణజాలం అటువంటి పేర్లతో మనం పిలవచ్చు అన్నమాట. ఓకేనా? సో ఇక్కడ ఈ క్లాస్లో మనము xylem యొక్క ముఖ్యమైన వర్క్ ఏంటి అంటే దారు యొక్క పని ఏంటి, అలాగే పోషక కణజాలం యొక్క వర్క్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో పోటీ పరీక్షలు మనకు ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఆర్ఆర్బి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, అలాగే ఏపీపీఎస్సి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కావచ్చు, వాటిల్లో చాలాసార్లు దీని మీద మనకు బిట్ అనేది రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ ఇది ప్లాంట్ అండి. సో మనం ఏ ప్లాంట్ తీసుకున్నా సరే ఆ ప్లాంట్లో ఈ xylem and phloem అనేటువంటి పార్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ xylem యొక్క వర్క్ ఏంటి, phloem యొక్క వర్క్ ఏంటి అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేసేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు డయాగ్రమెటిక్గా ఇక్కడ xylem ఇవ్వడం జరిగింది, ఇక్కడ phloem ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో దీంట్లో దీని యొక్క ప్లాంట్లో రెండింటి యొక్క వర్క్ అనేది ఏ విధంగా ఉంటుంది, వీటి యొక్క ఫంక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందో అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి first so work and function. ఓకేనా? ఫస్ట్ xylem చూద్దాం. ఓకేనా? xylem అంటే ఇదండి. ఓకేనా? So the xylem is a vascular tissue that transports water throughout a plant's bodies. The complex process and various cell types constitute xylem transfer water and dissolved nutrients to maintain and nourish plants. So ఇక్కడ ప్లాంట్స్లో దారు యొక్క, ఓకేనా, సో ప్లాంట్ అండి. ఇక్కడ చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేస్తే నేను ఇక్కడ ఒక ప్లాంట్ తీసుకున్నా. ఈ ప్లాంట్లో మనకు రూట్స్ నుంచి మనకు ఇక్కడ చూడండి, సో రెడ్ కలర్లో మనకి ఇక్కడ మనకి యారో మార్క్స్ ఇవ్వడం జరిగింది చూడండి. సో రెడ్ కలర్లో సో ఏదైతే ఇది ఉందో, సో ఇక్కడ మనకు ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి, సో వేర్ల నుంచి మొక్కల యొక్క లీవ్స్కి, ఓకేనా, మొక్క యొక్క లీవ్స్కి అయితే మనము రెడ్ కలర్లో రెండు చూపించామన్నమాట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆ రెడ్ కలర్లో ఉన్నటువంటి ఈ యారో మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి దారు అనమాట, xylem. ఓకేనా? ఇక్కడ దారు యొక్క ముఖ్యమైన పని ఏంటంటే ఇక్కడ చూడండి, వాటర్ అండ్ మెయిన్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి దారు. చూడండి ఇక్కడ, సో నీటిని నీటిని సరఫరా చేస్తుంది. అలాగే ఖనిజ లవణాలు, సో నీరు మరియు ఖనిజ లవణాలు, ఓకేనా, వాటర్ అలాగే డిజాల్వ్డ్ న్యూట్రియంట్స్, ఓకేనా, డిజాల్వ్డ్ న్యూట్రియంట్స్, ఓకేనా. దారు యొక్క ముఖ్యమైన పని ఏంటంటే నీటిని అలాగే ఖనిజ లవణాలని, ఆ వాటర్ని, డిజాల్వ్ న్యూట్రియంట్స్ని మనకి ఏం చేస్తుందంటే రూట్స్ నుంచి, ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఇక్కడ రెడ్ కలర్లో ఇచ్చాను కదా, ఏదైతే రెడ్ కలర్లో ఇచ్చానో ఇది మనకు దారు అనమాట. చూడండి, సో ఈ రూట్స్ నుంచి ఇక్కడ మనకేమవుతుందంటే మనకు భూమిలో ఉన్నటువంటి వాటర్ కావచ్చు, అలాగే న్యూట్రియంట్స్ ఖనిజ లవణాలు లేదా ఖనిజ మూలకాలు ఏవైతే ఉన్నాయో వాటర్ని, ఖనిజ లవణాలని రూట్స్ నుంచి, వేర్ల నుంచి మొక్క యొక్క ఇతర భాగాలకు ట్రాన్స్పోర్టేషన్ చేస్తుంది అనమాట. ఏంటి దారు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గతంలో మనకు చాలాసార్లు దీని మీద తినక బిట్టు తెరవడం జరిగిందనమాట. ఓకేనా. సో దారు యొక్క ముఖ్యమైన పని ఏంటి అంటే మొక్క యొక్క వేర్ల నుండి భూమిలో ఉన్నటువంటి నీటిని అలాగే ఖనిజ లవణాలను మొక్క మొత్తానికి అంటే ప్లాంట్ మొత్తానికి కూడా ఇది అందజేస్తుంది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ xylem లో నేను యారో మార్క్స్ అనేవి ఇక్కడ పైకి చూపించడం జరిగింది. ఓకేనా, పైకి చూపించడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే యారో మార్క్స్ అనేవి పైకి చూపించడం జరిగింది. దీని మీనింగ్ ఏంటంటే సో వేర్ల నుండి వాటర్ని ఖనిజ లవణాన్ని తీసుకొని ప్లాంట్కి అందజేస్తుంది, అంటే పైకి వెళ్తూ ఉందన్నమాట. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి xylem. ఓకే, నెక్స్ట్ వచ్చేసి phloem చూడండి. ఇక్కడ phloem తీసుకున్నట్లయితే ఇక్కడ మనము phloem translocates water and products of photosynthesis from source tissue to the sink regions where they are utilized or stored. So ఇక్కడ ఏం లేదండి, ఇక్కడ మనకు ఫోటోసింథసిస్ ప్రాసెస్లో భాగంగా ఫోటోసింథసిస్ ఏదైతే ఉందో అంటే కిరణజన్య సంయోగ క్రియ. ఓకేనా. సో ఇక్కడ చూడండి, పోషక కణజాలం గురించి డిస్కస్ చేద్దాం. ఈ పోషక కణజాలం ఏం చేస్తుందంటే సో కిరణజన్య సంయోగ క్రియలో ఏదైతే మనకు పిండి పదార్థం అయితే మనకు గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది కదా, గ్లూకోజ్. ఓకేనా. ఫోటోసింథసిస్ ప్రాసెస్లో మనకు గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది. దీన్ని మనం ఏమంటామంటే సో పిండి పదార్థం అంటాం తెలుగులో, పిండి పదార్థం. ఓకేనా. సో మొక్కల్లో పిండి పదార్థం ఎలా ఫామ్ అవుతుందంటే ఫోటోసింథసిస్ ప్రాసెస్ ద్వారా, కిరణజన్య సంయోగక్రియ ద్వారా మనకు గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ ఫామ్ అయినటువంటి గ్లూకోజ్ ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ చూడండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం డయాగ్రామ్లో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, సో ఫోటోసింథసిస్ ప్రాసెస్లో భాగంగా మొక్క యొక్క లీవ్స్లో, ఓకేనా, మొక్క యొక్క ఆకుల్లో మనకి పిండి పదార్థం అయితే కనుక మనకు ప్రిపేర్ అవుతుందన్నమాట. చూడండి ఇక్కడ ఫోటోసింథసిస్ ప్రాసెస్లో భాగంగా ఈ లీవ్స్లో, ఓకేనా, ఈ గ్రీన్ కలర్ లీవ్స్లో ఏదైతే ఉందో ఈ గ్రీన్ కలర్ లీవ్స్లో మనకు పిండి పదార్థం అయితే కనుక మనకు తయారవుతుంది. ఈ తయారైనటువంటి పిండి పదార్థం అనేది మనకు ఏమవుతుందంటే సో phloem నుంచి, ఓకేనా, పోషక కణజాలం నుంచి phloem నుంచి మనకు ఆ పిండి పదార్థం అనేది మొక్క అన్నిటి భాగాలకి, అంటే మొత్తం అన్ని భాగాలకు ఆ పిండి పదార్థం అనేది ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. ఓకేనా. సో చూడండి ఇక్కడ from source tissue to the sink regions where they are utilized or stored. ఓకేనా. సో మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అంటే ఆ పిండి పదార్థం ఏదైతే ఉందో ఆ పిండి పదార్థం అంతటినీ కూడా ఈ మొక్క అనేది అంటే ఆ లీవ్స్ నుంచి మనకు మొక్క యొక్క అన్ని భాగాలకు చేరవేస్తుంది అనమాట. ఇది phloem యొక్క మెయిన్ ఫంక్షన్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనా. దారు అనగానే నీరు, ఖనిజ లవణాలు, పోషక కణజాలం అనగానే పోషకాలు, పోషకాలు నథింగ్ బట్ కిరణజన్య సమయక్రియలో ఫామ్ అయినటువంటి పిండి పదార్థం లేదా గ్లూకోజ్. ఓకేనా. ఇక్కడ చూడండి మీరు ఒకసారి చూస్తే phloem చూడండి. సో ఇక్కడ లీవ్స్ నుంచి మనం పిండి పదార్థం తీసుకుంటున్నాం కాబట్టి ఈ యారో మార్క్స్ అనేవి నేను కిందికి చూపించడం జరిగింది డయాగ్రామ్లో. ఓకేనా. ఇక్కడ చూడండి స్కై బ్లూ కలర్లో ఉన్నాయి కదా మనకు ఈ యారో మార్క్స్ అనేవి కిందికి చూపించడం జరిగింది. ఓకే. సో ఇది మనకు అంటే టోటల్గా మొక్క యొక్క అన్ని బాడీ పార్ట్స్కి మొత్తం భాగాలకి పిండి పదార్థం అనేది సరఫరా అవుతుంది అనమాట. ఓకేనా. సో ఇది మనకు ప్లాంట్లో ఉన్నటువంటి ముఖ్యమైన భాగాలు xylem and phloem. సో పోటీ పరీక్షల్లో భాగంగా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. జస్ట్ దీని యొక్క ఫంక్షన్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా. దీని యొక్క ప్రాసెస్ ఫంక్షన్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.